హాయ్ అండి, welcome back to my channel. మా పొలంలో కాకర వేసి 1 మంత్ పైన అయింది. ఇలా ఉంది, చూడ్డానికి బాగానే ఉంది. కాకపోతే కాయలు మాత్రం చిన్నగా ఉండి అలానే ఉండిపోతున్నాయి. పసుపుగా వచ్చి పైన చూడండి పసుపుగా వస్తుంది, అట్లా ఉండిపోతుంది. ఎవరైనా దీనికి ఏ ఎరువు కొట్టాలి, దీని ప్రాసెస్ నాకు పెద్దగా తెలియడం లేదండి. మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కొంచెం చెప్పండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన ఫార్మింగ్ నేను. ఒకవైపు చదువుకుంటూ ఒకవైపు ఫార్మింగ్ చేద్దామనే ఆలోచన వచ్చింది. మీరు చదువుకున్నారు మీకు తెలియదా అని మీరు అనొచ్చు, బట్ రైతులు ఉంటారు కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ కలిగి మంచిగా పంటలు పండించే రైతులు ఉంటే ఎవరైనా చూస్తే ప్లీజ్ ఒక సలహా ఇవ్వండి. మీ ఇంటి ఆడబిడ్డగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఇంకొక చిన్న మాట అండి, అంటే నేను ఒక ఆడపిల్లని కదా, నీకెందుకు వ్యవసాయం, చక్కగా చదువుకున్నావు జాబ్ చేసుకోవచ్చుగా, ప్రైవేట్ జాబ్ అంటున్నారు. నా గోల్ ఏంటంటే కష్టపడి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి. అలాగే ఇంట్లో పరిస్థితులకు అనుగుణంగా ఒకవైపు చిన్నగా వ్యవసాయం చేసుకుంటూ మరోవైపు చదువుకుంటూ గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే ఆలోచనతోనే నేను ఫార్మింగ్ స్టార్ట్ చేశా. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. ఒక ఫ్యామిలీగా మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా. అలాగే ముందు ముందు చాలా రకాల పంటలు చూపిస్తా అండి. Thank you అండి. నా ఛానల్ని ఆదరించండి.